मैं हूँ धरती तू आकाश है ओ सनम, मैं हूँ धरती तू आकाश है ओ सनम, देख धरती से आकाश है कितनी दूर, तू कहाँ मैं कहाँ ये मुझको है गम, देख धरती से आकाश है कितनी दूर, ఆ మొహబ్బత్ కి బస్తి. హలో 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 అండి. ఎంత మంచి పాటో ఇది చెప్పలేనండి నేను. ఇది ఫరేబ్ అనే ఒక చాలా పాత సినిమాలో లతా మంగేష్కరు, ఎవరు పాడారు అబ్బాయి, కిషోర్ కుమార్ పాడారు. సరే, అనిల్ విశ్వాస్ అనుకుంటాను దీనికి మ్యూజిక్ డైరెక్టర్. నాకు చాలా ఇష్టమైన పాట, ఊరికే సరదాగా పాడాను, అంతకంటే ఏం లేదు. కొంతమంది కొంతమంది చెల్లెళ్ళు నా మీద మండిపడుతున్నారు, మీరు పాటలు పాడకుండా మీరు మామూలు విషయానికి వస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే మీరు ఆ పాటలు మీ మీరు పాడే పాటలు వింటుంటే నాకు బుర్ర చెరి తిరిగిపోతున్నది, బుర్ర చెడిపోతున్నదని. కానీ ఏంటంటే నా పాటలు నా ప్యాషను, నేను మాట్లాడటము, నేను రకరకాల విషయాలు చెప్పటం ఎంత ప్యాషను, నా పాటలు కూడా నాకు అంతే ప్యాషను. కాబట్టి తల్లి, ఎవరైతే మహాతల్లి, నీ పేరు చెప్పటం లేదులే, నేను బాధపడదు, మళ్ళీ గింజుకుంటావు అనవసరంగా. నీకు ఇష్టం లేకపోతే నా వీడియోలు చూడొద్దు అంతే, సింపుల్, వెరీ సింపుల్. అయితేనండి ఒకసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు తొంభై ఏడు వరకు వెళ్ళాం. మధ్యలో ఆ టైంలో మెడ్రాస్లో ఉండేదాన్ని నేను. అయితే సీరియస్గా, బాగా చాలా సీరియస్గా ఇందిరా ఐటీఐ చూసుకుంటూ ఉండేదాన్ని సైదాపేటలో. ఇందిరా అంటే అది నా పేరే, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. ఒకటే బ బతకాలి కదా, ఏదో ఒకటి చేసుకోవాలి, చిన్న పిల్లతో కష్టపడుతున్నాను, ఇంకా అంతకంటే నాకేం చేత కాదు, కష్టపడటం తప్ప ఇంకా అంతకంటే ఏం చేత కాదు అని. సరే ఏదో మొత్తానికి పాపం మా అమ్మ దయా దాక్షిణ్యాలతో, మా అమ్మ ఆవిడ పుణ్యం అంటూ ఏదో నన్ను నన్ను నిలబెట్టించింది అంతవరకు ఆవిడ పాపం. అయితేనండి ఆ కథ ఇంకా ఎప్పుడైనా నేను చెప్తాను నేను. అయితేనండి ఇందిరా ఐటీఐ సైదాపేటలో ముందు అక్కడెక్కడో వేలచేరులో పెట్టుకున్న తర్వాత, అంటే బిగినింగ్ అనమాట, తర్వాత సైదాపేటకి షిఫ్ట్ చేసుకున్నాను. అది ఆ సైదాపేట అంటే అంటే అక్కడ కోర్టు ఉంటుందన్నమాట. అంటే లక్ష్మి గారి ఇంటి, లక్ష్మి యాక్ట్రెస్ ఇన్ని లక్ష్మి ఉంది కదా, ఆవిడ ఇంటి వెనకాల. ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడల్లా లక్ష్మి గారింటికి మధ్యాహ్నం పూట లంచ్కి వెళ్ళిపోతూ ఉండేదాన్ని. ఇద్దరం భోజనాలు చేస్తూ ఉండేవాళ్ళం. అట్లా సరదాగా చాలా చక్కటి మంచి మంచి గోల్డెన్ డేస్ అని నేను చెప్పలేను కానివ్వండి, ఏదో పాత రోజులు గొప్పవని ఇప్పుడు రోజులు కూడా బాగానే ఉన్నాయంట నేను. ఎందుకంటే ఎప్పటి రోజుల సుఖం అప్పటి సుఖం ఎప్పటిదప్పుడు ఉన్నది, కష్టం కూడా ఉన్నదండి. కాబట్టి ఏంటంటే పెద్ద ఏదో చాలా గొప్ప రోజులు అంటే బాగా చిన్నతనంలో ఉన్నప్పుడు ఏంటంటే డబ్బులు తక్కువ సరిగా ఉండవు మన దగ్గర, చాలీ చాలినంతగానే ఉంటాయి, బాగా అబ్బో అని పుష్కలంగా ఉండవు. ఇప్పుడు ఉంటాయి డబ్బులు బాగానే ఉంటాయి, కానీ ఏంటంటే మనకి సరిగా అంత డబ్బులకి మనం ఏవి బట్టలు కొనుక్కోలేము, లేకపోతే అన్నీ కూడా వేసుకోలేము, అన్నీ నగా నట్రా వేసుకోలేము, మనం అనుభవించలేము. వేసుకున్న మరీ అంత ఎబ్బెట్టుగా మరీ అంత న్యాచురల్గా ఏమి ఉండదు, ఏదో సరే. అయితేనండి ఆ ఐటీఐ ఐటీఐలో మెయిన్ ట్రేడ్స్ మూడు ఉండేవండి: civil, mechanical, fitter. Draftsman civil, draftsman mechanical, fitter, ఈ మూడు. సరే, ఇన్స్ట్రక్టర్స్ వాటికి క్వాలిఫైడ్ ఇన్స్ట్రక్టర్స్, డిప్లొమా హోల్డర్స్ వాళ్ళు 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 వచ్చి ఇన్స్ట్రక్టర్స్గా అంటే లెక్చరర్స్ అనమాట. ఐటీఐలో ఇన్స్ట్రక్టర్స్ అంటారు, లెక్చరర్స్ అని అనరు, టీచర్లు అనరు. సరే, వాళ్ళు క్వాలిఫైడ్గా ఉండే వచ్చేవాళ్ళు, సరే బాగానే ఉంది. అయితే ఫిట్టర్కి ఒక మాస్టర్ ఉండేవాడు పాపం, నీలకంఠన్ అని, నల్లగా పొట్టిగా ఉండేవాడు, చాలా చాలా క్రాఫ్ట్స్మన్ అనమాట. ఫిట్టర్ అతను గవర్నమెంట్ ఐటీఐలో ఫిట్టర్ కోర్స్ చేసిన తర్వాత అతను ఎక్కడో అక్కడక్కడక్కడ జాబ్ చేసిన తర్వాత నా దగ్గరకు వచ్చాడు ఒక రోజున. నేను అతన్ని ఫిట్టర్ ఇన్స్ట్రక్టర్గా పెట్టానన్నమాట. అతను కొంచెం డిసిప్లినేరియను, కొంచెం ఓల్డ్ స్కూల్ మనిషి. అంటే అప్పటికి అప్పటికే ఆయనకి ఒక యాభై ఐదేళ్ళు యాభై ఏడేళ్ళు ఉంటాయి అన్నమాట. నాకెందుకో ఆయన్ని చూస్తే అతన్ని చూస్తే గౌరవం అనిపించింది. ఎందుకంటే అతని మాట తీరు పద్ధతి, పైగా నన్ను సార్ సార్ అని పిలుస్తూ ఉండేవాడు. సార్ సార్ అని ఎందుకయ్యా పిలుస్తావు నన్ను అని అడిగాను. నీలకంఠం గారు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి ఇక్కడ అని అన్నా. ఇట్లాగే నా కుర్చీ ఒకటి, నా ఆఫీసు టేబుల్ ఉంటే ఆ ఎదురుగుండా విజిటర్స్ కుర్చీలో కూర్చోండి ఇక్కడని. సరే కానీ మిమ్మల్ని నేను ఒకటి అడుగుతాను చెప్పండి, సూటిగా చెప్తాను, సూటిగా అడుగుతున్నాను, సూటిగా చెప్పండి అని. చెప్పండి మేడం అని చెప్పేసి నుంచున్నాడు. ఏంటి ఇంతకీ సంగతి ఏంటి, నన్ను సార్ సార్ నేను ఎందుకు పిలుస్తా, మేడం అనలేదు ఆయన, చెప్పండి సార్ చెప్పండి సార్ అని. ఎందుకంటే చూడండి మిమ్మల్ని చూస్తే అసలు ఒక సింహంలాగా ఉంటారు. నేను ఇంతమంది ఐటీఐలో పనిచేశాను, ఇన్ని గవర్నమెంట్ ఐటీఐలో ప్రిన్సిపాల్స్ కూడా ఎవరు మీలాగా ఒక అథారిటేరియన్గా, ఒక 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 పెద్ద ఒక ధీమాగా, ఒక ఒక హుందాగా అట్లా కనిపించేవాళ్ళు కాదు. మీ మాటలు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
నాకు చాలా ముచ్చటేస్తుంది, ఆడవాళ్ళంటే మీలాగే ఉండాలి అని ఒక లెక్చర్ ఇచ్చాడు. మనసులో నేను చాలా పొంగిపోయాను కానీ పైకి కనిపించనివ్వలేదనమాట. అయితే ఆహా అట్లాగా అట్లాగా అది ఇదని అని. అయితే ఏదన్నా నాకు చాలా ముఖ్యమైన ఏదన్నా కాన్ఫిడెన్షియల్ పనులు ఏదన్నా అంటే ఏంటంటే టూల్స్ ఎక్విప్మెంట్స్ కొనాలి అంటే కోయంబత్తూరు కానీ లేకపోతే రూర్కీ కానీ అట్లాంటి చోట్లకి పంపిస్తూ ఉండేదాన్ని అనమాట. నేను వెళ్ళాలంటే నాకు నేను ఫ్లై ట్రైన్లలో వెళ్ళి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. కానీ ఏదో కాన్ఫిడెన్షియల్గా మన మనకి మనకి బాగా నమ్మకస్తులుగా ఉండేవాళ్ళు ఎవరినైనా పంపించాలంటే నీలకంఠాన్ని పంపించేదాన్ని. చాలా ఒక అనా పైసలతో సహా పాపం నాకు లెక్క చెప్పేవాడు. అతను లెక్క చెప్పినప్పుడు నేను వింటున్నట్టు నటించేదాన్ని కానీ వినేదాన్ని కాదు. నేను పెద్ద చూసి చూడనట్టుగా వదిలిపెట్టేసేదాన్ని. అయితేనండి పాపం చాలా అసలు అతను ఇంతకీ ఏంటంటే నాకు మరి జనరల్గా అతను క్యాన్సేరియన్. నేను ఈ పిచ్చి ఎప్పుడూ ఉంటుంది నాకు. అందరినీ కూడాను ఆ బయోడేటా వాళ్ళని వాళ్ళ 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 రెజ్యూమ్ చూస్తాను. నేను చూసిన తర్వాత ఏంటంటే ఓహో ఇతను ఇదా, ఇతను ఇదా, ఇతను ఇదా అని అని అనుకుంటాను. సరే ఇన్స్ట్రక్టర్స్ విషయంలో కానీ లేకపోతే స్టాఫ్ విషయంలో కానీ వాళ్ళు ఏమైనా నాకు నాకు వాళ్ళకి గొడవలు వచ్చే సమస్య ఉంటుంది. నాకు బిజినెస్ పార్ట్నర్స్ కాదు, నా ఫ్రెండ్స్ కాదు, నా ఇంట్లో వాళ్ళు కాదు అని అనుకుని, కానీ ఏంటంటే ఆయన క్యాన్సేరియన్ కదా, చాలా ఒక ఒక మెకానికల్ మనిషి అనమాట. అతను నిజంగా క్యాన్సేరియన్, ఒక టిపికల్ క్యాన్సేరియన్ అనమాట. ఒక ఒక రకమైన ఒక డిసిప్లిన్ కావచ్చు, లేకపోతే ఒక ఖచ్చితంగా మాట్లాడటం కావచ్చు, లేకపోతే ఒక ఒక మాటలు కొన్ని ఒక నిశ్చితంగా నిశ్చి ఒక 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 కర్ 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 కరెక్ట్గా మాట్లాడతాడనమాట ఆయన, మాట్లాడతారన్నమాట వీళ్ళు. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తూ ఉండేది పాపం ఆయన. తర్వాత పాపం మానేసేసాడు నా దగ్గర నుంచి. వాళ్ళ ఆవిడకి ఒంట్లో బాగాలేదు ఏదో ఏదో చెప్పి పాపం నిజంగా ఎక్కడో ట్రీట్మెంట్కి అని చెప్పి ఆ రోజుల్లో నేను ఆయనకి ఒక పదివేల రూపాయలు ఇచ్చాను, ఖర్చు పెట్టుకోము ఏదన్నా అవసరానికి పెట్టుకోమని. ఆ రోజుల్లో పదివేలు ఇవ్వటం చాలా గొప్ప విషయమే. కానీ ఏంటంటే ఇంకా నేను ఇవ్వాలి ఏదన్నా చెయ్యాలి అనుకుంటే చేసేస్తానండి. కానీ ఏంటంటే ఇవాళ ఎవరో నన్ను ఎవరో అది కాదు సార్ అని ఎవరో అన్నారు ఇవాళ. అంటే నాకు సరిగ్గా సడన్గా నీలకంఠన్ గారు గుర్తొచ్చాడు పాపం. ఆయన చాలా విషయాలు చెబుతూ ఉండేవాడు మెడ్రాస్లో. ఆయన చదువుకునే టైంలో ఏదైనా మామూలుగా ఏదన్నా కూర్చో కూర్చోమని ఏదన్నా కూర్చోమని మాట్లాడుతూ ఉండేదాన్ని అనమాట. అయితే ఏంటి సంగతులు, అదేంటి ఇదేంటి, ఆ సంగతులు ఏంటి ఇప్పుడు అంటే గవర్నమెంట్ ఐటీఐల వాళ్ళ గురించి కూపీ లాగుతూ ఉండేదాన్ని. ఎందుకంటే వాళ్ళే మాకు అడ్మిషన్స్ పంపించేవాళ్ళు అనమాట, రికమెండ్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఏంటంటే అనఫీషియల్గా రికమెండ్ చేసేవాళ్ళు. ఎవరెవరినైతే పట్టుకోవచ్చు, ఎవరినైతే ఎవరిని ఎవరిని ఎవరి వల్ల మనకి పని అవుతాయి అని తెలుసుకోవాలంటే అక్కడ నాకు ఇన్ నాకు ఇన్నర్ పాలిటిక్సు లేకపోతే ఒక్కొక్క మనిషి ఎ- ఎలాంటి వాడు అనేది తెలుసుకుంటే అప్రోచబుల్ నాకు ఈజీగా ఉంటుందన్నమాట వాళ్ళని అప్రోచ్ అవ్వటం. అట్లాగా అందుకని ఏంటంటే ఇతన్ని నేను అందుకని వాడుతూ ఉండేదాన్ని. అతనికి పాపం టీ కూడా ఇప్పి తెప్పించి పెడుతూ ఉండేదాన్ని అనమాట. చాలా ఉబ్బిపోయేవాడు. నేను ఎందుకో టీ బా నాతో మేడం గారు సార్ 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 అంటాడు కదా, కానీ మేడం అని అన్నాడేమో అనుకుంటాడేమో, మేడం నన్ను నన్ను ఆఫీసులో కూర్చోబెట్టి టీ కూడా ఇప్పించింది అని బా అని చాలా పొంగిపోయేవాడేమో. కానీ ఏంటంటే ఇవన్నీ కూడాను నాకు మానవత్వం అంటే చాలా ఇష్టం అండి. ఇంకోటి ఏంటంటే నిజాయితీగా ఉండటం అంటే చాలా ఇష్టం నాకు. ఈ నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా చాలా ఇష్టం. సో ఈయనొకడును తనిగవేలు అని ఒక ప్రిన్సిపాల్ ఉండేవాడు. ప్రిన్సిపాల్ అంటే అప్పుడు అప్పుడు ఇంకొక ప్రిన్సిపాల్ ఉండేవాడు ఇంకొక ఆయన. కానీ ఏంటంటే అతను రాకముందు తనిగవేలే ప్రిన్సిపాల్ అనమాట. తనిగవేలు ప్రిన్సిపాల్ అయితే అప్పుడు తనిగవేలు క్రింద ఈ అంటే చిన్నవాడు కుర్రాడు తనిగవేలు, బహుశా నాకంటే చిన్నవాడేమో అప్పుడు, లేకపోతే నా వయసు వాడు. అతను పైసిస్. అయితే ఈ తనిగవేలు కాకుండా తనిగవేలు కింద పాపం వైస్ ప్రిన్సిపాల్గా చేసి పెట్టానమాట ఈ నీలకంఠన్ని. ఆయన ఆయన చాలా మంచిగా పనిచేసుకుంటున్నాడు, పిల్లలకి డిసిప్లిన్ నేర్పుతున్నాడు, మంచిగా ఫిట్టర్లో చాలా చక్కగా లేత్ మిషన్లు ఎలా ఎలా వాడాలి ఇవన్నీ కూడాను, ఈ వర్క్షాప్ ఎలా ఎంత బాగా కండక్ట్ చేయాలి ఇవన్నీ కూడా నువ్వు చూసుకుంటూ ఉండేవాడు, వాళ్ళకి నేర్పించేవాడు. నేర్పించ నేర్పి నేర్పించినంత టైంలోనూ బాగా డిసిప్లిన్గా ఉండేవాళ్ళు. ఆయన మీద నాకు కంప్లైంట్లు కూడా వస్తూ ఉండేవి, కానీ నేను అప్పుడప్పుడు చిన్న చిన్నగా మందలించి ఊరుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో అదేనండి నీలకంఠం గారి విషయం. పాపం ఆయన ఇప్పుడు ఉన్నాడో లేడో మరి నాకైతే తెలియదు కానివ్వండి, నాకు అప్పుడప్పుడు నాకు ఈ పాత రోజుల్లో ఈ పాత నా కాలేజీలో పనిచేసిన స్టాఫు వాళ్ళు లేకపోతే చదువుకున్న కొంతమంది పిల్లలు వాళ్ళు కూడా గుర్తొస్తూ ఉంటారు. గుర్తొచ్చినప్పుడు ఏంటంటే నేను ఎవరికి చెప్పుకుంటాను, మీకు మీకు తప్ప. అందుకని ఇవాళ నేను ఈ వీడియో అందుకని చేస్తున్నాను. బాయ్ అండి, లవ్ you all అండి.